కాస్ట్ ఎంత? ఎంత చార్జ్ చేస్తారు?
300.
వాళ్ళు పెట్టి కొట్టిన మొలకలు వస్తాయి.
అవును సార్.
గాంధీనగర్ పీకేసాం మళ్ళీ.
అన్ని రకాల విత్తనాలు వేసి ఒక దాంట్లో అన్ని రకాల విత్తనాలు వేసి.
వద్దులేమ్మా, ఊరికే తీసుకుంటే మొక్కలు రావు మళ్ళీ.
కాదు సార్.
డబ్బులు పెట్టే.
ఇక్కడ PMDS kits sir. ఇప్పుడు ఫార్మర్స్ ఇస్తున్నాము.
తోటకూర ఇగురు కూర తింటే మంచిదండి.
ఇవన్నీ మన PMDS దానిలో
సార్.
దీని మీద అంతా దీనివల్ల ఉపయోగాలు ఏంటో కూడా దీని మీద క్లియర్ గా మెన్షన్ చేస్తాం సార్. PMDS
వాళ్ళు చెప్తారు.
అవునా సార్?
దాంట్లో మామూలు
కంట్రోల్ ప్లాట్ ఒకటి, ఇది నేచురల్ ఫార్మింగ్ ప్లాట్ ఒకటి. దీనివల్ల ఏంటంటే ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి సార్. నేలలో కర్బన శాతం.
పిఎండిఎస్ అంటే అమ్మా PMDS
Pre monsoon dry sowing
dry
monsoon
అదేలే
మనగానే మొలకలు వస్తాయి.
మాన్సూన్స్ రాకముందే ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్, వేసవిలోనే విత్తుకోవడం.
అదే అదే అదే.
ఇప్పటికే విత్తుకుంటే వీళ్ళు ప్రధాన పంట కాటన్ కానీ చిల్లీ కానీ వీళ్ళు వేసుకోవడానికి ముందుగా పశుగ్రాసం,
లోపల పశువు గ్రాసం వస్తుంది, వాటిని పులుగు వచ్చేస్తారు.
అవును.
పశువుల మేతగా కూడా బాగా.
ఎకరాలు అట్లా చేశారు. ఫస్ట్ 30 ఇయర్స్ బ్యాకే పెట్టారు.
ప్రవీణ్ ఫోటో కొట్టు బాగా.
వెళ్తామంటే మాట్లాడదాం.
సంవత్సరం ఏం వేస్తున్నావు?
కంపెనీ వాళ్ళండి అందరూ షాప్ లేదు. పురుగు మందులు కొట్టలేదు. 4 3 3,000 5,000 దాకా.
నేను కలెక్టర్ గారు మురళి గారు.
ఓకే. ఇప్పుడే ట్యాంక్ ఎంత ఇస్తాం మన కూలీ? ఒక్కో ట్యాంక్ 40 రూపాయల. అన్నీ మనయ్యాలి.
ఓకే.
ఇప్పుడే ట్యాంక్ ఎంత ఇస్తాం మన కూలి? పూట 40 రూపాయల. అన్నీ మనయ్యాలి.
చేయాలి. ఇవేమో దేశీ విత్తనాలు సార్. అన్నీ కూడా దేశీ విత్తనాలు రెస్పాన్స్ ఎక్కువ ఉంటారు సార్. తెగుళ్ళని కూడా తట్టుకోగలుగుతాయి.
తేమ కోసం గడ్డేయాలి.
ఆచ్ఛాదన సార్, మల్చింగ్. ఇదేమో వ్యవసాయంలో పశువులు అంటారు.
నానో యూరియా మనము ఫోలియర్ స్ప్రే అంటే 5.
Implement sir. దీంట్లో ఆల్రెడీ మనం 1267 యూనిట్స్ గ్రౌండ్ చేశాం సార్. ఇప్పటివరకు ఫార్మర్స్కి 2,22,00,000 విలువ కలిగినటువంటి సబ్సిడీ కూడా మనం ఈ ఇంప్లిమెంట్స్కి జిల్లా వ్యాప్తంగా మనం అందజేయడం జరిగింది సార్. అది మన ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు జిల్లా స్థాయి ప్రోగ్రామ్ని ఈరోజు భారీ ఎత్తున అన్ని జిల్లాల్లో కూడా జరుగుతూ ఉంది సార్. దీంట్లో మనం జిల్లా వ్యాప్తంగా ఎన్ని ఇచ్చాము అనేది టోటల్ సబ్సిడీ వాల్యూ కలిగినటువంటి డమ్మీ చెక్ను కూడా ఈరోజు మరి ముఖ్య అతిథుల చేతుల మీదుగా మనం ఇక్కడ రైతాంగానికి అందజేయడం జరుగుతుంది సార్. దీనికి సంబంధించి సార్ మీరు పర్మిషన్ ఇస్తే ముందుగా మీరు మాట్లాడతారా? మనం డ్రోన్ టెక్నాలజీ కూడా కొత్తగా మనం గతంలో శిక్షణ ఇచ్చాం కానీ ఎక్కడ కూడా మనం డ్రోన్స్ గ్రౌండింగ్ చేసింది లేదు. అదే సార్, మనకి జిల్లాకు సంబంధించి ప్రతి మండలానికి 3 డ్రోన్స్ చొప్పున మనం అందజేయాలని లక్ష్యంగా మనకి నిర్దేశించడం జరిగింది. దీంట్లో భాగంగా ఆల్రెడీ 43 డ్రోన్స్కి గౌరవ కలెక్టర్ గారి ద్వారా శాంక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీంట్లో ఇప్పటి వరకు 25 గ్రూపులకి మనం ఆల్రెడీ బ్యాంకు అకౌంట్స్ ఓపెన్ చేయడం కానీ 15 మందికి ఆల్రెడీ శాంక్షన్స్ మనం బ్యాంక్ లోన్స్ కూడా శాంక్షన్స్ అయినాయి. దీంట్లో ఒక 8 మంది వరకు కూడా మనము ఆల్రెడీ గ్రౌండింగ్ సిద్ధంగా ఉన్నాయి సార్. 4 యూనిట్స్ ఆల్రెడీ మనం గ్రౌండింగ్ చేశాము. ఈరోజు కూడా మనకి ఎడ్లపాడుకు సంబంధించిన ఒక యూనిట్ని ఇక్కడ గౌరవ ముఖ్య అతిథుల చేతి మీదుగా ఈ డ్రోన్స్ కూడా మనం డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఇక్కడ పెట్టడం జరిగింది సార్. దీనికి సంబంధించి సార్ ఇక్కడ మనకి నమో దీది డ్రోన్స్ కింద మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ని ప్రమోట్ చేసే ఉద్దేశంతో మనకి నాదెండ్ల మండలంలో ఒక యూనిట్ని ఒక 1 year back IFFCO company వారి యొక్క సిఎస్ఆర్ ఫండ్స్తో పూర్తి సబ్సిడీ పైన మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇవ్వడం జరిగింది సార్. ఒక అన్ఎంప్లాయిడ్ ఉమెన్ సార్, అమ్మాయి దీన్ని ఆల్మోస్ట్ 1 year నుంచి సక్సెస్ఫుల్గా తను రన్ చేస్తూ ఉంది. తమకు పర్మిషన్ ఇస్తే ఆ అమ్మాయి యొక్క అనుభవాన్ని కూడా రైతాంగానికి మీకు షేర్ చేసుకునేదానికి తీసుకొచ్చాను సార్. ఒకసారి అమ్మాయితో మాట్లాడిస్తాను సార్.
నేను డ్రోన్ రాకమునుపు మీ సేవ కామన్ సర్వీస్ సెంటర్ CSC నడుపుకుంటూ నెలకు 10,000 నుంచి 15,000 రూపాయల వరకు ఆదాయం పొందుతూ ఉన్నాను. సిఎస్సి కంపెనీ వారు ఇఫ్కో వారి సహకారంతో నమో డ్రోన్ దీదీ పథకం కింద నన్ను సెలెక్ట్ చేశారు. సెలెక్ట్ చేసిన అనంతరం నేను నెల రోజుల పాటు ట్రైనింగ్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత అక్కడ ట్రైనింగ్ తీసుకోవడానికి నెల రోజుల పాటు ట్రైనింగ్ తీసుకున్నాను. నెల రోజు నాతో పాటు 4 రాష్ట్రాల వారు పోటీ పడ్డారు. అందులో నేను కొంచెం మెరిట్ మార్కులు సాధించడం వల్ల ఇఫ్కో కంపెనీ వారు నాకు 17 లక్షల రూపాయల విలువ గల drone, Mahindra vehicle auto, batteries, Honda engine మొత్తం నాకు 100% రాయితీతో ఉచితంగా ఇచ్చారు. డ్రోన్తో ఒక ఎకరాకి మనం 7 నుంచి 10 నిమిషాల్లో ఒక ఎకరాకు ముందు స్ప్రే చేసుకోవచ్చు. కేవలం 10 లీటర్ల నీళ్ళతో ఒక ఎకరాకి సరిపోతుంది నీళ్లు మీకు. ఒక ఎకరాకి డ్రోన్తో మందు పిచికారీ చేస్తున్నప్పుడు 300 రూపాయలు నేను రైతుల దగ్గర నుంచి తీసుకుంటున్నాను. కంది, జూటు, మొక్కజొన్న ఇలాంటి ఎత్తైన పంటలకి రైతు వెళ్ళి మందు వేసే సౌకర్యం లేకపోవటం వల్ల రైతులు వేయడానికి చాలా ఇబ్బంది పడి దిగుబడి కూడా కొంచెం తక్కువగా వచ్చేది. అలాంటి పంటలకి నేను ఈ సీజన్లో ఎక్కువ మందులేసి ప్రతి 10 రోజులకు ఒకసారి మందులు వేయించుకొని దిగుబడి కూడా బాగుంది అని రైతులు చాలా ఆనందపడుతున్నారు. నేను ఈ సీజన్లో 950 ఎకరాలకు పైగా స్ప్రే చేశాను. కంది ఇలాంటి పంటలకైతే 11
కొంచెం తగ్గించి ఒక 25 నుంచి 40% డిఏపి తగ్గించి మన నానో డిఏపి.
సరిగ్గా పంటలకు వేయలేకపోతూ ఉంటారు. అదే డ్రోన్తో అయితే ఒక 5 నుంచి 10 నిమిషాల లోపు ఒక ఎకరాకు వేసుకుంటారు కాబట్టి ఆల్టర్నేటివ్గా ఇంకొక పని చూసుకోవచ్చు. డ్రోన్తో మందు పిచికారీ చేయడం వల్ల సమానంగా పడుతుంది పంట అంతా, మీకు ఒకటే లెవెల్లో పడుతుంది. ఒక చోట ఎక్కువ పడటం, ఒక చోట తక్కువ పడటం ఇలాంటివి ఏమీ ఉండవు.
దిగుబడి బాగుంటుంది, ప్రజలకు కూడా ఆరోగ్యం బాగుంటుంది. మరి ఆర్గానిక్ వ్యవసాయం చేసిన తర్వాత దిగుబడి కూడా ఎక్కువ అవుతుందని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా మరి నేల తల్లి యొక్క ఆరోగ్యం కూడా బాగుంటుంది ప్రకృతి వ్యవసాయం వల్ల. మనం మొదటి నుంచి కూడా ప్రకృతి వ్యవసాయం చేసేటప్పుడు మరి దిగుబడి ఎక్కువ ఉండాలని చెప్పి ఆ రోజుల్లో మరి ఇనార్గానిక్ వ్యవసాయానికి వెళ్ళటం జరిగింది ఆ రోజుల్లో. కానీ ఇప్పుడు మళ్ళీ రివర్స్ అవుతూ ఉంది. వాతావరణ కాలుష్యం వల్ల మనం అందరం కూడా మళ్ళీ వెనక్కి రావాల్సి వస్తుంది. అంటే ప్రతిదీ రీసైక్లింగే. మనం ఆ రోజుల్లో మట్టి మిద్దెల్లో ఉండేవాళ్ళం, పూరి గుడిసెలో ఉండేవాళ్ళు, మట్టి రోడ్లు ఉండే.
కరెంట్ ఉండేది కాదు, అయినా కానీ హాయిగా ఉండేవాళ్ళు, అవునా కాదా? సంతోషంగా ఉన్నాం. మన పిల్లలు చదువుకోవడానికి స్కూల్ వీధి బడికి వెళ్ళేవాళ్ళు, ఎక్కడో కార్పొరేట్ స్కూల్కి వెళ్ళేవాళ్ళు కాదు. అందుకనే వ్యవసాయం మనకు దండగ ఎప్పుడు రాలా. ఇప్పుడేం చేయాలి మనం? వ్యవసాయంలో మనకు వచ్చే దిగుబడి వల్ల పిల్లలకి ఫీజులు కట్టలేకపోతున్నాం. చదువుకునే పిల్లలకి ఇద్దరుంటే కనీసం 3 లక్షల ఫీజు కట్టాలి. ఆ 3 లక్షల దిగుబడి మనకు రావాలి కదా, లాభం రావాలి. అందువల్ల రైతులు పూర్తిగా నష్టపోతున్నాం. మరి పిల్లలు బాగా చదువుకొని అమెరికా వెళ్ళాలంటే 30 నుంచి 50 లక్షలు ఖర్చు అవుతుంది. ఈ విధంగా రైతు ఎక్కడ చూసినా కానీ అప్పుల పాలవుతున్నాం. ఆ భారం మొత్తం కూడా ప్రభుత్వం మీద పడేస్తున్నాం మనం. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఒకటే, ప్రభుత్వం ఎంత సహాయం చేసినా కానీ ఇంట్లో భార్య భర్త ఆ స్ప్రే తగిలించుకొని మనం పొలం వెళ్ళి మందు వేయాల్సిందే. మన పని మనం చేస్తే కనీసం మన కూలీ మనం మిగులుతుంది. ఆ కూలీ ఎప్పుడు కూడా మనం మిగిలేది. ముగ్గురు పని చేస్తే రోజుకు 1000 రూపాయలు లెక్కన సంవత్సరం మొత్తం మీద కూడా 3 లక్షలు మనం మిగిల్చుకోగలం. అదే మనకు ఆదాయం. కానీ మీరేమో ఎక్కడో టౌన్కి వస్తుండ్రి, ఎవరినో కూలీని పంపిస్తుండ్రి స్ప్రే మందు కొట్టమని, అవునా కాదా? మరి ఖర్చు ఎక్కువ అవుతుందా లేదా? మీరు టౌన్కి రావాలంటే మోటార్ సైకిల్ 100 రూపాయలు అవుతుంది. ఇంట్లో 4 మోటార్ సైకిళ్ళు ఉంటున్నాయి. స్టూడెంట్కి మోటార్ సైకిలే, రైతుకి మోటార్ సైకిల్ అని అందరూ మోటార్ సైకిల్ మీద బయటకు ఖర్చు ఎక్కువైపోయింది మనకి. ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువైపోయింది. ఆదాయం 10,000 అయితే ఖర్చు 30,000 అయింది. ఈ భారం అంతా మనం ఏం చేస్తున్నాం? ప్రభుత్వం మీద నొరుతున్నాం మనం. ప్రభుత్వం మాకు సహకరించట్లేదు, మాకు సహాయం చేయట్లేదు అన్నారు. ప్రభుత్వం ఎంత దాకా సహాయం చేయగలదు ఒకసారి ఆలోచన చేయండి, అవునా కాదా? అయినా కానీ వాళ్ళ మన ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదో విధంగా రైతులకు అండగా ఉండాలి, ప్రకృతి వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలి. రైతులకి మరి వ్యవసాయ పనిముట్లు ఇస్తున్నారు, స్ప్రేయర్లు ఇస్తున్నారు, ట్రాక్టర్ పనిముట్లు ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మరి దగ్గరుండి ఎంతో కష్టమైన మీరు మీకు తెలిసి వాళ్ళ రాష్ట్రం ఆర్థిక పరంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం మనం. అయినా కానీ ఇబ్బందులు ఎదుర్కొంటూ చంద్రబాబు నాయుడు గారు మనకి అన్ని విధాల రైతులకు అండగా ఉంటున్నాడు. మరి అమ్మఒడి వేశారు మొన్న, తల్లికి వందనం, ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేయడం జరిగింది. దాదాపు 66 లక్షల మందికి 9,000 కోట్ల రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేయడం జరిగింది. మరి తల్లులందరూ కూడా ఇవాళ తల్లికి వందనం వేసిన తర్వాత ఎంతో సంతోషంగా ఉన్నారు. మరి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న ఉమ్మడి కుటుంబాన్ని మనం కాపాడుకోవాలి, మళ్ళీ మళ్ళీ ఉమ్మడి కుటుంబం గెలిపించుకోవాలి. మళ్ళీ మళ్ళీ నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మనకి నాయకులాగా ఉండాలి. ఆ విధంగా ఉంటేనే రైతు సోదరులు కానీ, చదువుకునే బిడ్డలకు కానీ అన్ని వ్యవస్థలు బాగుంటాయి. అమరావతి రాజధాని కట్టుకోవాలన్నా, పోలవరం కట్టుకోవాలన్నా ఒక మంచి నాయకుడు ఉండాలి, విజన్ ఉండాలి బాగా. అటువంటి నాయకులు మనకు కావాలి. అదేవిధంగా మన కలెక్టర్ గారు పల్నాడు జిల్లా వచ్చిన తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయగలిగాం. మరి ఇప్పుడే చెప్పారు సారు, రైతులకి ఏదన్నా పని చేయాలంటే ఎమ్మటి 24 గంటల్లోనే సంతకం పెడుతున్నారు అనమాట. మరి ఇటువంటి కార్యక్రమాలు మరి పల్నాడు జిల్లాలో నరసరావుపేటలో ఇప్పుడు 10వ ఇది. మరి వ్యవసాయ అధికారులు కానీ లాము నుంచి సైంటిస్టులు కానీ ఎంతోమంది వచ్చి భూసార పరీక్ష చేస్తున్నారు, నీటి పరీక్ష చేస్తున్నారు. అదేవిధంగా మార్కెట్ యార్డులు కూడా అప్గ్రేడ్ చేస్తున్నాం మనం, సబ్సిడీ విత్తనాలు ఇస్తున్నారు, మరి పచ్చిరొట్ట విత్తనాలు ఇస్తున్నారు. ఇవన్నీ కూడా దగ్గరుండి చేస్తారు కాబట్టి మీరందరూ కూడా దీన్ని కాపాడుకోవాలి. మరి అమ్మాయి ఉంది మన సోదరి, మరి నామ్ దీది ప్రోగ్రాంలో, నమో దీది ఆ ప్రోగ్రాంలో మరి దాదాపు 8 లక్షల సబ్సిడీ, ఎంటైర్ 100% సబ్సిడీ వచ్చింది అమ్మాయికి ఇఫ్కో ద్వారా. 16 లక్షలు ఇఫ్కో ద్వారా వచ్చింది, వ్యాన్ ఒకటి వచ్చింది. ఇవన్నీ కూడా అమ్మాయి దగ్గరుండి సంవత్సరం నుంచి మంచి ఆదాయం మరి ఉంది అమ్మాయికి వాళ్ళ. ఇవన్నీ కూడా మరి చదువుకున్న పిల్లలు నేర్చుకోవాలి. అమ్మాయి ఏం చదువుకోలేదని చెప్పింది కూడా మళ్ళీ, అయినా కానీ ఈ కార్యక్రమాన్ని చాలా దగ్గరుండి చేస్తుంది. ఎంబీఏ చేసామ్మా, వెరీ నైస్. అంటే ఆల్రెడీ బీటెక్ స్టూడెంట్స్ కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా దీన్ని సేకరించాలి. మీరు దీన్ని ప్రజల్లో తీసుకెళ్ళాలమ్మా. అదేవిధంగా మీరు గ్రామాల్లోనే కాకుండా మున్సిపాలిటీ కూడా వచ్చి ఈ దోమల మందు కొట్టడం వీటికి కూడా మేము తీసుకెళ్తాం మిమ్మల్ని, దానికి మీరు సహకరించాలి ఏమ్మా. మరి ఇటువంటి కార్యక్రమాలు అరేంజ్ చేస్తున్న పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి, మరి జాయింట్ కలెక్టర్ గారికి, డిఆర్ఓ గారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వ్యవసాయ యాంత్రీకరణలో భాగంగా వివిధ పనిముట్లు మన జిల్లాలో 2.2 కోట్లతోటి 1200 పైగా పనిముట్లు మనకు వచ్చాయి ఈరోజు వరకు. అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండలాల్లో ఈ పనిముట్లు డిస్ట్రిబ్యూషన్ చేసేస్తూ ఉన్నాము. ఈరోజు జిల్లాలో ఒక కార్యక్రమంలాగా పెట్టి రైతులందరినీ ఇక్కడ అసెంబ్లీ చేసి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి రైతులకు చేస్తున్నటువంటి మేలు మీకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టాము. దీనికి విచ్చేసిన ఎమ్మెల్యే గారు చక్కగా మనకు అర్థమయ్యే భాషలో సరళంగా ఏం చేస్తే బాగుంటుందో చాలా అందరికి అర్థమయ్యే భాషలో చెప్పారు. అంటే ఇప్పుడు ఉదాహరణకు ఒక మిర్చి రైతు ఉంటే పంట వేసి భూమి సొంత భూమి ఉన్నా కూడా పంట వేసి ఇవన్నీ చేస్తే కూలీలు 1,00,000 పైన అవుతుంది. సో ఈ మొత్తం వ్యవసాయ ఖర్చు అంతా చూసుకుంటే కూలీలకి ఎక్కువ అవుతూ ఉంది. సో ఇప్పుడు అమ్మాయి డ్రోన్తో చేస్తూ ఉంది. ఎకరంకి మనము ఒక రైతుకి కూలీలు పెట్టి స్ప్రే చేస్తే కనీసం 1000 నుంచి 1500 తీసుకుంటారు రోజుకి. అది కూడా ఏంటి, ఒక గంట గంటన్నర సేపుకి ఒక ఎకరం మాత్రమే చేయగలిగేది. అదే డ్రోన్తో కానీ చేర్చుకుంటే ఎకరంకి 300 ఛార్జ్ చేస్తున్నారు. 10 నిమిషాల లోపలే ఒక ఎకరం పూర్తయిపోతుంది. రైతుకి 10 ఎకరం ఉందనుకోండి, ఒక 2 గంటల్లో మొత్తం 10 ఎకరాలు స్ప్రే చేసేస్తారు. ఒక 3000 మాత్రమే ఖర్చు అవుద్ది. అదే మీరు ఒక మనిషిని పెట్టి చేయించాలంటే 10,000 ఖర్చు అవుతుంది. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే డ్రోన్తో చేసుకున్నందువల్ల మనకు టైం కలిసి వస్తుంది, కూలీ కలిసి వస్తుంది, తొందరగా పనులు అవుతున్నాయి. స్ప్రేయింగ్ కూడా యూనిఫామ్గా ఉంటుంది. ఇప్పుడు మిషన్తో కొడితే ఒక చోట ఎక్కువ పడవచ్చు, ఒక చోట తక్కువ పడవచ్చు. అదే డ్రోన్తో చేస్తే యూనిఫామ్గా ఉంటుంది. అలాగే ఒక సైజు పెరిగినాక మొక్కలకి రైతు మందు చల్లడం కష్టమైపోతుంది.
లేదా గుబురుగా ఉన్న కంది తోట లాంటి దాంట్లో స్ప్రే చేయడం కూడా కొంచెం కష్టమైన పని. అలాంటి చోట్ల డ్రోన్ ఉపయోగిస్తే మీ అందరికి ఉపయోగం ఉంటుంది. ఇలాంటి డ్రోన్స్ మన జిల్లాలో 84 వస్తున్నాయి. మండలంకి 3 చొప్పున అడిగాము, అవి మనకి ఇస్తున్నారు. దానికి సంబంధించి మొదటిగా ఒక 40 పైగా గ్రౌండ్ చేస్తాము, మండలంకి 2 చొప్పున. అక్కడ ట్రైనింగ్స్ కూడా పూర్తి చేస్తున్నాము. ఇలాంటి డ్రోన్ సర్వీసెస్ మన జిల్లాలో రాబోయే రోజులు ఇంకా పెరుగుతాయి. సో రైతులు అందరూ అర్థం చేసుకొని కూలీ ఖర్చులు తగ్గించుకోవాలంటే ఖచ్చితంగా టెక్నాలజీ వాడుకోవాల్సిందే. గతంలో మనుషులను పెట్టి నాట్లేసేవాళ్ళం, మనుషులు వచ్చి కోతలు కోసేవాళ్ళు. కానీ ఈరోజు చూస్తే వరి కోత మిషన్లు వచ్చేసినాయి. అట్లాగే పొలం దున్నాలంటే నాగలు పెట్టి రైతు కష్టపడి చేసేవారు ఒకప్పుడు. ఇప్పుడు ట్రాక్టర్కి పెట్టవలసినటువంటి పనిముట్లన్నీ వచ్చాయి మనకి. సో యాంత్రీకరణ చాలా అవసరం ఉంది మనకి. మన ప్రొడక్షన్ పెరగాలన్నా, మన ఖర్చు తగ్గాలన్నా, రైతుకి లాభదాయకంగా ఉండాలన్నా కూడా వ్యవసాయ యాంత్రీకరణ చాలా ముఖ్యం. దాంతోపాటు అదనంగా మైక్రో ఇరిగేషన్, వాటర్ రిసోర్సెస్ తక్కువ ఉన్న దగ్గర డ్రిప్ ఇరిగేషన్, అంటే పొలంలో కాలంలో వచ్చి నీళ్ళన్నీ వదిలేమనుకోండి, అవసరం లేని నీళ్ళు కూడా ఎక్కువ వస్తాయి. దానివల్ల గడ్డి పెరిగే అవకాశం ఉంటుంది. వాటర్ మనం ఎక్కువ వాడేస్తూ ఉంటాం. So drip irrigation, micro irrigation అయితే ఆ మొక్కకి ఎంత అవసరం అంత నీళ్ళు కరెక్ట్గా వెళ్తుంది. మూడో ముఖ్యమైనది మనము ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్. ఈ ఫెర్టిలైజర్, పెస్టిసైడ్స్ యూసేజ్ మన జిల్లా రాష్ట్రంలోనే 2వ స్థానంలో ఉంది. అంటే ఒక హెక్టార్కి 440 కేజీలు మనము యూరియా వాడుతున్నాం. అది స్టేట్ వైడ్ వాడవలసినటువంటి, అంటే అగ్రికల్చర్ అధికారులు కానీ సైంటిస్టులు చెప్పింది 250 కేజీల కంటే మించి వాడకూడదని. మన జిల్లాలో 440 కేజీలు ఎకరకు వాడుతున్నాం, హెక్టార్కి వాడుతున్నాం. అంటే ఆల్మోస్ట్ డబల్. అంటే మంచి పంట వస్తుంది, ఎక్కువ దిగుబడి వస్తుందని ఎక్కువ చల్లేస్తున్నాం. దానివల్ల ఏమవుతుంది, అవన్నీ కూడా కెమికల్స్ భూమిలోకి వెళ్తున్నాయి, మళ్ళీ నీళ్ళలోకి వెళ్తాయి, ఆ నీళ్ళే మనం తాగుతున్నాం. సో దానివల్ల ఆరోగ్యం కూడా పాడవుతుంది. ఎక్కువ అంటే రైతుకి ఎలా అపోహ ఉందంటే ఎక్కువ యూరియా వేసేస్తే ఎక్కువ పంట వస్తుందని కొంతమంది అనుకుంటారు. అంటే చాలామందికి తెలుసు, కొంతమంది కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు ఇలా అనుకుంటూ ఉంటారు. దానికంటే మనము టెక్నాలజీ వాడుకొని కొత్త కొత్త వస్తున్న పద్ధతులు వాడుకుంటే రైతుకు మేలుగా ఉంటుంది. ఈ సందర్భంగా జిల్లా నుంచి అందరు రైతులు వచ్చారు కాబట్టి మీకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. కొంచెం పంటలు వేసేటప్పుడు గతంలో జరిగినటువంటి ఆ పంటల యొక్క పరిస్థితిని ఆలోచించి మీకు ఏదైతే లాభదాయకంగా ఉంటుందో, ఇది ఏమైతే పంట మీకు లాభదాయకంగా ఉంటుందో అనేది తెలుసుకొని దానికి తగ్గట్టుగా మార్పులు చేసుకోమని అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఏమవుతుంది, రైతులు ఎవరికైనా అంతే, నేనైనా మీ రైతుల స్థానంలో ఉంటే అదే చేస్తాను. ఈ సంవత్సరం మంచి రేటు ఏదైనా ఒక పంటకు వస్తే రెండో సంవత్సరం అందరం అదే చేస్తాం. ఎందుకు? ఒక రూపాయి మిగులుతుందని ఆశ అంతే, దాంట్లో ఏమీ తప్పేమి కాదు. కానీ అక్కడ ఏం జరుగుతుంది, పంటలు ఎక్కువ వేసేస్తే ఎక్కువ దిగుబడి వస్తాయి, మార్కెట్లోకి ఎక్కువ వస్తువులు వచ్చేస్తే ఆటోమేటిక్గా రేటు పడిపోతాం.
సో దాన్ని దృష్టిలో పెట్టుకొని గతంలో మొక్కజొన్న బాగా ఉందని అందరూ చెప్తున్నారు. ఈ సంవత్సరం ఎక్కువ వేసామనుకోండి, అది కూడా కొంచెం ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉంది. గతంలో మిర్చి పంట కొంచెం ఇబ్బంది పడినాము, దాన్ని మళ్ళీ మిర్చిని డైవర్ట్ చేసి వేరే పంటలు వేయవచ్చా అనేది రైతులు ఆలోచించాలి. వరికి ఎక్కువ వెళ్తున్నాము, ఖరీఫ్ వరకు పర్వాలేదు కానీ రబీలో కూడా వరి వేస్తున్నారు, దానివల్ల వాటర్ రిక్వైర్మెంట్ పెరిగిపోతూ ఉంది. సో ఆల్టర్నేట్ పంటలు ఏమున్నాయి మనకి? హార్టికల్చర్, పండ్ల తోటలు, పూల తోటలు, కూరగాయలు, ఇలాంటి వాటికి కూడా రైతులు దృష్టి పెట్టాలి. దానివల్ల కూడా లాభదాయకంగా ఉంటుంది. అట్లాగే యూరియాలు బస్తాలు బస్తాలు మోసుకొని అవి తీసుకుని వెళ్ళి వాటర్లో నానబెట్టి చల్లే పరిస్థితి లేకుండా నానో యూరియాస్ మనకు వచ్చేసాయి. దీన్ని ఏంటంటే ఒక హాఫ్ లీటర్ ఒక ఎకరం సరిపోతుంది. సో దీనివల్ల రైతు ఖర్చు తగ్గుతుంది, మీకు పని తగ్గుతుంది, త్వరగా పని కూడా అవుతుంది. కొంతమందికి చిన్న చిన్న అపోహలు ఉన్నాయి, మనం యూరియా బస్తా తీసుకుని చల్లితేనే దానివల్ల లాభం ఉంటుంది, ఈ చిన్న డబ్బాలో ఏముంటుందని కూడా కొంతమంది అనుకోవచ్చు. ప్రయోగాత్మకంగా మన జిల్లాలో చాలామంది రైతులు దీన్ని వాడుతున్నారు, వాడి వాళ్ళ యొక్క ఉపయోగాలు చెప్తున్నారు. కొన్ని కొన్ని చోట్ల చిన్న చిన్న సందేహాలు ఇందాక చెప్పారు, దీనివల్ల పంట ఏమైనా రంగు మారుతుందా అనేది కూడా అపోహలు ఉన్నాయి. దాన్ని సైంటిస్టులు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. సో మనకి అల్టిమేట్గా ఏంటంటే ఏదైనా ఒక వ్యాపారం కానీ వ్యవసాయం కానీ ఖర్చులు తగ్గించుకుంటే లాభం పెరుగుతుంది, ఖర్చు పెడతా ఉంటే దానికి అక్కడికక్కడ సరిపోతూ ఉంటుంది. సో దీంట్లో మరొకసారి మీ అందరిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే న్యాచురల్ ఫార్మింగ్ అంటే పాత రోజుల్లో ఎమ్మెల్యే గారు చాలా స్పష్టంగా మనకి ఇందాక చెప్పారు. పాత రోజులు ఏం చేసేవాళ్ళం, మన నారు మనమే మళ్ళీ పోసుకునేవాళ్ళం, విత్తనాలు చల్లేవాళ్ళం. ఒక నెలకో రెండు నెలకో మొక్కలు వస్తే దాన్ని తీసుకుని మనం నారులు వేసుకునేవాళ్ళం. ఇప్పుడు రైతులు ఎవరు విత్తనాలు తీసుకొని దాన్ని గోతాల్లో కట్టి నీళ్ళు చల్లి మొలకలు వచ్చిన దాకా పెట్టట్లేదు, పోయి నారు కొనుక్కొచ్చుకుంటున్నారు. మనం గతంలో ఏం చేసేవాళ్ళు, మంచి పంట పండితే ఆ ఊళ్ళో ఒక రైతు దగ్గరికి వెళ్ళి కొన్ని బస్తాలు వడ్లు తెచ్చుకొని దాన్ని విత్తనంగా వాడుకునేవాళ్ళం. లేదా మన పంటలో పండినటువంటి ఆ వరిని ఆ వడ్లనే మళ్ళీ తీసుకొని వేసేవాళ్ళం. నారు కూడా ఇప్పుడు బయట నుంచి తెచ్చుకుంటా ఉన్నారు. సో న్యాచురల్ ఫార్మింగ్ వల్ల ఉపయోగం ఏంటి? ఇప్పుడు ఇందాక వాళ్ళు కొన్ని మనకి ఈ PMDS pre monsoon dry sowing అని కొన్ని బ్యాగ్స్ ఇచ్చారు. అంటే అదేంటంటే మనకి మాన్సూన్ రాకముందే ఇప్పుడు ఏం చేస్తామంటే ఆ విత్తనాలను తీసుకుని 30 రకాల విత్తనాలు ఉంటాయి దాంట్లో, అది తీసుకుని పొలంలో చల్లేస్తాం. ఒక తొలకరి జల్లు రాగానే ఆటోమేటిక్గా అవి మొలుస్తాయి. దానివల్ల ఏంటి ఉపయోగాలు మీరు అనుకోవచ్చు. మనము మన మెయిన్ పంట వేసే లోపల ఈ మొక్కలు వస్తాయి. ఆ వచ్చినటువంటి మొక్కలు ఆ గడ్డి పశుగ్రాసం ఉంటుంది, కూరగాయలు ఉంటాయి, ఇంకేమైనా పండ్లు ఉంటాయి, ఇలాంటివన్నీ ఉంటాయి. గడ్డి ఏమో పశువులకు ఉపయోగపడుతుంది, కూరగాయలు లాంటివి వస్తే మనకు ఉపయోగపడతాయి. ఇంకా దేనికి పనికి రాకపోతే దాన్ని మళ్ళీ మనం పొలంలో తొక్కేసి నీళ్ళు పెట్టేస్తే భూమికి సారం పెరుగుతుంది. ఇవన్నీ గతంలో న్యాచురల్గా చేసే పనులు, కానీ ఇప్పుడు ఎవరు చేయటం లేదు. దాన్ని మళ్ళీ మనము ఆ పద్ధతులు పాటించి రైతులు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. పనిచేస్తున్నాయి మనం తెలుసుకోవడం ఎంత ముఖ్యమో, మన భూమిలో ఏమి ఉన్నాయి, మైక్రో న్యూట్రియంట్స్ ఏమున్నాయి అనేది కూడా తెలుసుకోవడం అంతే ముఖ్యం. సో భూసార పరీక్షలు కూడా చేయించుకోండి, దానికి తగ్గట్టుగా పంటలు వేసుకోండి. ఏదేమైనా కూడా రైతు బాగుంటేనే అందరూ బాగుంటాము. సో మీరు లాభంగా లేకపోతే సంతోషంగా ఆనందంగా ఉంటేనే మేమందరం కూడా బాగుంటాం. కాబట్టి రైతులందరినీ రిక్వెస్ట్ చేసేది, మన దగ్గర ఉన్నటువంటి సాయిల్ హెల్త్ని బట్టి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, వాతావరణాన్ని బట్టి, అధికారులు సైంటిస్టులు చెప్పినటువంటి సూచనలను బట్టి, గతంలో వేసినటువంటి రైతు అనుభవాన్ని బట్టి మన పంటలు నిర్ణయించుకొని మంచి పంటలు వేసుకొని లాభదాయకంగా ఆనందంగా ఉండమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ సంవత్సరం మన జిల్లా వ్యవసాయ రంగంలో, హార్టికల్చర్లో, ఇతర రంగాలతో పాటు పోటీపడి అందరికంటే మిన్నగా వ్యవసాయ రంగం మన దగ్గర బాగుండాలని, ఆ రకంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి రైతులందరికీ, ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.